హాయ్ అండి. చూసుకుంటే కనుక ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఒక అలజడి మొదలైందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు.
ఎప్పుడు ఏ క్షణం ఏం న్యూస్ వస్తుందని చెప్పేసి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. చూసుకున్న కనుక ఇవాళ హియరింగ్ అయిపోయింది. సో ఇది పద్దెనిమిదికి వాయిదా పడ్డట్టు కూడా మనకు తెలుస్తున్నది. సో మరి పద్దెనిమిది వాయిదా పడ్డది, మరి తర్వాత ఇలా రాబోతుంది తీర్పు, మరి వీళ్ళపై అనర్హత వేటు పడుతుందా, వీళ్ళని డిస్క్వాలిఫై చేస్తారా, మరి త్వరలో ఉప ఎన్నికలు రాబోతున్నాయి అనే అంశాన్ని మనం మాట్లాడుకుంటే, సో నాకు తెలిసిన సమాచారం వరకు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఉప ఎన్నికలు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. ఉప ఎన్నికలు రాబోతున్నాయి అని చెప్పేసి వాళ్ళు కడియం శ్రీహరి కూడా మాట్లాడడం జరిగింది. సో దీని గురించి మనం ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం.
రేపు పదవ తారీఖు నాడు కూడా అది మళ్ళీ ఆర్గ్యుమెంట్స్కి వస్తున్నది. ఎవరమైనా కోర్టు తీర్పుకు లోబడి ఉండవలసిందే. తప్పకుండా నా మటుకు నేను కోర్టు తీర్పును శిరసావహిస్తాను. ఉప ఎన్నికలంటూ వస్తే తప్పకుండా ఆ ఉప ఎన్నికలను ఎదుర్కోవటానికి ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాను. దాంట్లో రెండవ అభిప్రాయం ఏం లేదు. పారిపోయే ప్రసక్తి అసలే లేదు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను.
సో ఇక్కడ మనకు కడియం శ్రీహరి చెప్తున్న విషయం ఏంటంటే, నేను పారిపోయే ప్రసక్తే లేదు, ఎట్టి పరిస్థితులు కూడా ఫేస్ చేస్తా, నేను గెలుస్తా అని చెప్పేసి కూడా మాట్లాడడం జరుగుతుంది. సో ఇదే స్టేషన్ ఘన్పూర్లో కేటీఆర్ వచ్చి నిలబడి కూడా కేటీఆర్ పై కూడా నేను గెలుస్తా అని చెప్పేసి కూడా చాలా కూడా హుందాగా మాట్లాడడం జరుగుతుంది కడియం శ్రీహరి కనుక చూసుకుంటే. సో మరి వీళ్ళు కనుక చూసుకుంటే ఇక మిగతా ఎమ్మెల్యేల పరిస్థితి ఏంది, మరి వాళ్ళు కూడా గెలిచే అవకాశం ఉందా అనే అంశాలు కనుక మనం మాట్లాడుకుంటే, ఇక్కడ మాక్సిమం కనుక చూసుకుంటే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ లో వెరీ వెరీ బ్యాడ్ సిచ్యువేషన్ అని చెప్పేసి మనం మాట్లాడుకో మాట్లాడుకోవచ్చు. దానం నాగేందర్ కావచ్చు, గూడెం మహిపాల్ రెడ్డి కావచ్చు, తెల్లం వెంకట్రావు కావచ్చు, కడియం శ్రీహరి కావచ్చు, వీళ్ళపై కూడా మెయిన్ గా మనకు వీళ్ళకు ఎక్కువ ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. చూసుకున్నా కనుక దానం నాగేందర్ మీద ఎక్కువ పడే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయకుండా బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉండి అక్కడ నుంచి ఎంపీగా కూడా పోటీ చేయడం జరిగింది. ఉప ఎన్నికలు జరిగితే ఏ పార్టీ గెలుస్తుంది? తెల్లం వెంకట్రావు గెలుస్తాడా, గూడెం మహిపాల్ రెడ్డి గెలుస్తాడా, కాలె యాదయ్య గెలుస్తాడా అనే అంశాలు కనుక మనం మాట్లాడుకుంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ లో ఇప్పుడున్న వ్యతిరేకతలు కాంగ్రెస్ పార్టీకి అనా కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం లేదని చెప్పేసి గ్రౌండ్ నుంచి భారీగా వస్తున్నది సమాచారం మనం గనక చూసుకుంటే. ఇంకా ముందు ముందు రోజుల పరిస్థితి ఏంది, వీళ్ళు గెలుస్తారా గెలవరా అంటే చూసుకుంటే కనుక మనం చెప్పడం కాదు, వాళ్ళే వాళ్ళే చెప్పుకుంటున్నారు. సో గెలిచే అవకాశం లేదని చెప్పేసి చాలా వరకు రాజకీయ విశ్లేషకులు కూడా మాట్లాడడం జరుగుతుంది. సో మనం చెప్పాల్సిన అవసరం లేదు. చూసుకుంటే కనుక సొంత పార్టీలో ఉంటూ రే బాబు మీరు ఏ పార్టీ అని చెప్పేసి మీడియా వాళ్ళ వాళ్ళు ఏం చెప్తున్నారు, సో నేను కాంగ్రెస్ పార్టీ కన్నా కప్పుకోలేదు, నేను కాంగ్రెస్ పార్టీ కాదని చెప్పేసి కుర్తిలో పడ్డ ఎలకలక గిల్ల గిల్ల కొట్టుకుంటారని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. లిటరల్లీ కనుక చూసుకుంటే అక్కడ ఏంటంటే వీళ్ళకు క్లారిటీ లేదు, అటు బీఆర్ఎస్ అని చెప్పుకోలేకపోతున్నారు, ఇటు కాంగ్రెస్ అని చెప్పుకోలేకపోతున్నారు, మధ్యలో గిల్ల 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 కొట్టుకుంటారు అని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. లిటరల్ కనుక చూసుకుంటే ఎందుకు ఈ దౌర్భాగ్యమైన పరిస్థితి ఎందుకు వచ్చింది? నువ్వు హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ ఇష్టం లేదు నీకు, బీఆర్ఎస్ వద్దనుకున్నావు, సో నువ్వు డైరెక్ట్ పోయి కాంగ్రెస్ లో జాయిన్ అయినా చెప్పుకో, అంత ధైర్యం లేదా?
ఆ గూడెం మహిపాల్ రెడ్డి కాబట్టి దాని నాగేందర్ కావచ్చు, ఎవరని చెప్పి ఏమంటారు, ఏం అసలు సైలెంట్ ఉంటారు. ఒక ఆయన పార్టీ కండ ఒక ఆయన జాతీయ జెండా కండ కప్పుకుని అంటాడు, ఒక ఆయన దేవుడు కండ అంటాడు, ఒక ఆయన అది అంటాడు, ఇదంటాడు. ఏ ఒక్కరు కూడా క్లారిటీ అరే బాబు నేను పోయినా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ అని చెప్పుకునే ధైర్యం లేదా ఏ ఒక్కరు కూడా? అరే ఇది ఇది ఇంత ధైర్యంగా మీరే చెప్పుకోలేకపోతారు. రేపు పొద్దున మీ కాన్స్టిట్యూన్సీ లో మీరు ఏ పార్టీని స్ట్రాంగ్ అనుకుంటారు? ఇప్పుడు మీరు కాదు, మీ క్యాడర్ ఉంటది, వాళ్ళు ఏమనుకుంటారు? అది ఈ పలానా దాని నాగేందర్, పలానా కడియం శ్రీహరి ఏ పార్టీ అంటే ఏం చెప్పుకుంటారు? ఉం? గూడెం మహిపాల్ రెడ్డి కానీ ఎవరు కానీ చాలా మంది ఏం చెప్పుకుంటారు? ఉం? చెప్పుకునే పరిస్థితి లేదు. కడియం శ్రీహరి అంటే చెప్పుకుంటారులే, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ బిడ్డ ఇప్పుడు ఎంపీ అయింది కాబట్టి కడియం శ్రీహరి హండ్రెడ్ పర్సెంట్ చెప్పుకుంటారు. దాని నాగేందర్ కానీ గూడెం మహిపాల్ రెడ్డి కానీ బండ్ల కృష్ణ మనోహర్ రెడ్డి కానీ వీళ్ళు అధికారికంగా ఇంకోటి ఇంకో ఆయన చెప్పడం మర్చిపోయాను, పోచారం శ్రీనివాస్ రెడ్డి కూడా వాళ్ళు ఏంటంటే కుర్తుల బడ్డెలకలు ఇక్కడ గిల్ల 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 కొట్టుకున్నారని చెప్పేసి మనకు అర్థమవుతుంది. అసెంబ్లీ పోతే అసలు వీళ్ళని పట్టించుకున్న దాఖలా లేవని చెప్పేసి వాళ్ళే పాపం వ్యక్తిగతంగా కూడా మాట్లాడడం జరుగుతుంది. వాళ్ళు తట్టుకోలేక కక్కలేక మింగలేకుంటారని చెప్పేసి మనకు అర్థమవుతుంది. లిటరల్ కనుక చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఉందా ఉండేది పోచారం శ్రీనివాస్ రెడ్డి అంటే ఒక క్యాడర్ ఉండేది, కేసీఆర్ పక్కన కూర్చునేది, అనవసరంగా అన్ని, అన్ని విషయాలు చర్చించేది కేసీఆర్. బట్ అలానే కేసీఆర్కి వెన్నుపోటు పోచి మనకి పోచారం శ్రీనివాస్ రెడ్డి పోయిందని చెప్పేసి బీఆర్ఎస్ శ్రేణులు బాగా కూడా దీన్ని స్ట్రాంగ్ గా తీసుకొని మొత్తం వాళ్ళు కేసు కూడా అది మనకు కోర్టులో కూడా పిటిషన్ చేయడం జరిగింది. మనం చూసుకున్నా మాత్రం పరిస్థితి చాలా కూడా దారుణంగా ఉందని చెప్పేసి మనకు అర్థమవుతుంది. చూసుకుంటే ఎలక్షన్ వస్తే మరి బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏంది, కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంది, ఎవరు గెలుస్తారు అనే అంశాలు కనుక మనం మాట్లాడుకుంటే నాకున్న సమాచారం మీరు హండ్రెడ్ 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 పర్సెంట్ కనుక చూసుకుంటే, హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ చూసుకుంటే బీఆర్ఎస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే చూసుకుంటే హైడ్రా అని, మూసి అని, అది అని, ఇదని, మన్ను అని, మశానం అని చెప్పేసి జనాలు ఇబ్బంది పెట్టుడు. ఇప్పుడు కనుక చూసుకుంటే ఇప్పుడు వీళ్ళందరూ కూడా మన సిటీ లోకల్లో కనుక చూసుకుంటే దాని నాగేంద్ర కావచ్చు, గూడెం మహిపాల్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కూడా సిటీ లోకల్ వాళ్ళు. వీళ్ళు కనుక చూసుకుంటే ఒక ఆయన ఖైరతాబాద్, ఒక ఆయన పటాన్చెరు. ఆ ఏరియాలో వచ్చేసి మనకు హైడ్రా అని, మూసి సుందరీకరణ అని చెప్పేసి పేదల ఇల్లు నిర్దాక్షిణ్యంగా కూడా కూలగొట్టడం జరుగుతుంది. సో చూసుకుంటే కనుక వాళ్ళు పేదలు కూడా చాలా కూడా కోపంతో ఉన్నారని చెప్పేసి మనకు అర్థమవుతుంది. ఏ ఒక్క యూట్యూబర్ పోయినా, ఏ ఒక్క మెయిన్ స్ట్రీమ్ మీడియా పోయినా ఇట్లా మైక్ పెడితే బండ బూతులు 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 తిడుతారని చెప్పేసి మనం నేను చెప్పాల్సిన అవసరం లేదు కనుక వీడియోలు చూసుకుంటే జనాలకు కూడా అర్థమవుతుంది. లిటరల్ కనుక చూసుకుంటే ఇదే జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు సిచ్యువేషన్ లో వీళ్ళలో అలజడి మొదలైంది. ముందు ముందు రోజుల్లో ఏమైతుంది, మరి సర్పంచ్ ఎలక్షన్ ముందే వీళ్ళ ఎలక్షన్లు ఉంటాయా, అసలు ఏం జరుగుతుంది అనేది కూడా ఒక మిలియన్ డాలర్ల ప్రశ్న మారిపోయింది. కర్మగాలి కనుక వీళ్ళు ఓడిపోయారు అనుకుంటే నేను తమ్ముళ్ళు పెట్టే చూసిన ఉన్నది పోయింది ఉంచుకున్నది పోయింది అనే డైలాగ్ వీళ్ళకి వర్తిస్తని చెప్పేసి అనుకోవచ్చు. ఏదో కష్టపడి ఒక అధికార ప-, ఒక బీఆర్ఎస్ పార్టీ వీళ్ళ హక్కును చేర్చుకునే టికెట్ ఇస్తే దాన్ని కాలదాన్ని చేసి కాంగ్రెస్ లో చేరు అలా అని చెప్పేసి కాంగ్రెస్ లో అరే బాబు మేము కాంగ్రెస్ లో అని చెప్పి స్ట్రాంగ్ గా చెప్పుకుంటున్నారా? అది లేదు, కాంగ్రెస్ లో చెప్పుకోరు, బీఆర్ఎస్ లో చెప్పుకోరు, ఏదో ఇట్లా చూసి అసెంబ్లీకి వచ్చి చుట్టాల బొమ్మలకు నిలబడతారని చెప్పేసి నేను చెప్తున్న విషయంగా చాలా మంది కూడా అదే విషయాన్ని మాట్లాడుతారు. లిటరల్లీ కనుక చూసుకుంటే అదే విషయం చాలా వరకు అయితే క్లారిటీ లేదన్నట్టు వరకు. అయితే కొంతమంది కొన్ని యూట్యూబర్స్ పోయి అడిగారు అన్నట్టు, మరి మీరు ఏంది పరిస్థితి ఏంది, మరి మీ దాన నాగేంద్ర వెళ్తారా, మన గు-, గూడెం మహిపాల్ రెడ్డికి వెళ్తారంటే ఏమో ఆయన ఏ పార్టీలో ఉన్నాడో ఆయనకి క్లారిటీ లేదు, మేమేం చెప్తాము, ఆయన ఫస్ట్ బీఆర్ఎస్ పార్టీలో ఉందని చెప్పేసి మేము గెలిపించడం, ఆ నుంచి కాంగ్రెస్ పార్టీ వీళ్ళు అసలు కాంగ్రెస్ పార్టీ అంటే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కాదు అంటాడు. మన ఇంటర్వ్యూ కనుక చూసుకుంటే మరి మీరు కేసీఆర్ ఫోటో ఉంది, మరి మీ రేవంత్ రెడ్డి ఫోటో ఎందుకు లేదంటే ఉంటది కేసీఆర్ ఫోటో, అది నా ఇష్టం, మరి రేవంత్ రెడ్డి ఫోటో ఎందుకు అది కూడా నా ఇష్టం, నేను పెట్టుకోను అని కూడా చెప్పడం జరిగింది లెటర్ కనుక చూసుకుంటే. కాబట్టి నాకు తెలిసినంత వరకు అయితే ఇప్పుడున్న సిచ్యువేషన్లో very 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 bad situation అని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. అధికార కాంగ్రెస్ పార్టీని పోటీ చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితులు గెలిచే అవకాశం లేదని చెప్పేసి అది నేను చెప్తున్న విషయం కాదు, చాలా వరకు క్యాడర్ అంటే అది అమితంగా కాంగ్రెస్ పార్టీ ఇష్టపడే వాళ్ళు కూడా మాట్లాడడం జరుగుతుంది. సో మరి ముందు ముందు రోజుల్లో ఏం చూస్తుందో మనం వేచి చూడాలి. Okay, thank you.